Hi friends, welcome to Teluguyuvaraithu YouTube channel. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు తామర పురుగులు, ఈ తామర పురుగులు పంటలపై ఏ విధంగా దాడి చేస్తాయి, అలాగే పంటల్లో ఏ విధమైన నష్టాన్ని కలగజేస్తాయి, వీటిని మొక్కల్లో ఏ విధమైన లక్షణాలను చూసి ఈ తామర పురుగులను గుర్తించవచ్చు, ఈ తామర పురుగులకు ఎలాంటి మందులు వాడుకోవడం వల్ల ఈ తామర పురుగులను సమర్థవంతంగా నివారించవచ్చు, అలాంటి పూర్తి వివరాలు, అంటే తామర పురుగుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే ఛానల్లోకి వెళ్లే ముందు ప్రతి ఒక్క రైతులకు ఒక చిన్న విన్నపం, మేము చేసే ఈ ప్రయత్నానికి, రైతుకి ఎడ్యుకేట్ చేయడానికి మేము చేసే ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా తోటి రైతు సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఈ వీడియో చివరిలో నేను శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ ఇస్తాను. కొత్తగా వచ్చే వాళ్ళు ఒకసారి ఆ వీడియోస్ అని చూడండి, పాత వాళ్ళైనా సరే ఆ వీడియో చూడని వీడియో ఉంటే చూడండి. చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఖచ్చితంగా ఈ వీడియో తోటి రైతుకు షేర్ అయ్యే విధంగా షేర్ చేయండి. పక్క రైతు చేనులో పురుగు లేనప్పుడే మనం కొట్టిన మందులు పనిచేస్తాయి, కానీ పక్క చేనులో పుట్టేడు పురుగులు పెట్టుకొని మనం ఎంత మందులు కొట్టినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా పక్క రైతుకు చేరే విధంగా, తోటి రైతు తెలుసుకునే విధంగా షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనం మెయిన్గా టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే, ఎంతసేపు ఏ పురుగు మందు కొట్టాలి అన్న ఆలోచన కాకుండా అసలు ఆ పురుగు ఎందుకు వస్తుంది, ఆ పురుగుని ఏ విధంగా కంట్రోల్ చేయాలన్న విషయాలు తెలుసుకున్నప్పుడు మనకు ఈ పెట్టుబడిని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న పాయింట్ చెప్తాను మీకు. మీరు యూట్యూబ్లో పురుగు మందుల కోసం వీడియోలు చూస్తున్నారు, ఖచ్చితంగా మీకు 3-4 రకాల పురుగు మందుల కాంబినేషన్ నేనే చెప్తాను, 2-4 కాంబినేషన్లు చెప్తాను. కానీ మీరు మళ్ళీ అది మందుల షాప్లోకి వెళ్ళినప్పుడు అక్కడ మీరు మందుల షాప్ వారు ఇచ్చిన మందులే తీసుకుంటారు. ఖచ్చితంగా మీరు మందుల షాప్ అతను ఇచ్చిన మందులే తీసుకుంటారు, లేదంటే అక్కడ కూడా అవే మందులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్లో చూసుకుంటే అబాసిన్ గిబాసిన్ అని కాంబినేషన్ చెప్పారు అనుకుందాం. షాప్లోకి వెళ్ళినా సంథింగ్ ఒక్క పురుగు మీద 10 రకాల టెక్నికల్ ఉంటే ఈ 10 నుంచి షాప్ వాడైనా ఇస్తాడు. కాకపోతే షాప్లోకి వెళ్ళినప్పుడు బయోలు తీసుకోకుండా బాటిల్ వెనకాల టెక్నికల్ నేమ్ ఉంటుంది. ఆ విధంగా టెక్నికల్ నేమ్ ఉన్న వాటిని తీసుకోవడం. ఇప్పుడు మామూలుగా humic acid, seaweed, amino fulvic, herbal extract ఇలాంటి పేర్లు కాకుండా టెక్నికల్ నేమ్ ఉన్న ప్రోడక్ట్ తీసుకోవడం వల్ల మీకు ఎటువంటి నష్టము జరగదు. దానికోసం యూట్యూబ్లో చూడాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో తెలుసుకోవాల్సింది ఏంటంటే నాలెడ్జ్ తెలుసుకోవాలి. మొక్కకు ఏ విధమైన లక్షణాలు ఉన్నప్పుడు ఏ విధమైన పురుగు వస్తుంది, మొక్కకు ఎలాంటి వాతావరణంలో ఏ విధమైన పురుగు వస్తుంది, ఏ పురుగుని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలనేది చూసుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లోకి దొంగలు పడ్డ తర్వాత పోయి పోలీస్ స్టేషన్లో రౌడీల దగ్గర కంప్లైంట్ ఇచ్చే బదులు మన దొంగలే పడకుండా చుట్టూ కంచెలు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది కదా. వచ్చిన తర్వాత ఇబ్బంది పడడం ఎందుకు, రాకముందుకే ఒక రకమైన మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఆ రకమైన మేనేజ్మెంట్ కోసం తెలుగు యువ రైతు టీం అనేది మీకు ఖచ్చితంగా చేస్తుంది. చాలా మంది నేను ఎన్నో మందులు కొట్టినా, ఇన్ని మందులు కొట్టినా అని చెప్పేసి అంటుంటారు కదా, వాటన్నిటికంటే కూడా మీకు మంచి మేనేజ్మెంట్ ఈ మీడియాలో నేను తెలియజేస్తాను. ఇక తామర పురుగులు, ఈ తామర పురుగుల్ని ఒకసారి గమనించినట్లయితే వీటికి 4 దశలు ఉంటాయి. ఒకటి గుడ్డు దశ, 2 లార్వా దశ, 3 ప్యూపా దశ, 4వ అడల్ట్ దశ. అయితే మనకు ఫర్ ఎగ్జాంపుల్ తెల్లదోమను తీసుకున్నాం అనుకో, తెల్లదోమలలో గుడ్డు దశ, ప్యూపా దశ, లార్వా దశ చాలా లాంగ్ డ్యూరేషన్ ఉంటాయి. కానీ ఈ తామర పురుగుల విషయంలోకి వచ్చేసరికి ఒక తామర పురుగు అనేది 13 నుంచి 52 రోజుల వరకు, అంటే హైయెస్ట్ గా 52 రోజుల వరకు కూడా బతుకుతుంది. అంటే 52 రోజుల పాటు కంటిన్యూషన్ లా మొక్క నుంచి రసాన్ని పీలుస్తూనే ఉంటుంది.
అదే తెల్లదోమ అయితే 6 రోజులు బతుకుంటుంది. అది లార్వా దశలో ఎక్కువగా రసాన్ని పీలుస్తుంటుంది, ఇదేమో అడల్ట్ దశలోనే ఎక్కువగా రసాన్ని పీలుస్తూ ఉంటుంది. అయితే వాతావరణానికి తగ్గట్టుగా మెయిన్గా ఇప్పుడు గుడ్లు, ఈ లార్వాలు, ప్యూపాలు అన్ని లాస్ట్ మాట్లాడుకుందాం. అసలు ఈ తామర పురుగు ఎందుకు వస్తుంది మనకు, మన పంటల్లో ఈ తామర పురుగు ఎందుకు దాడిస్తుంది? గత 2-3 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతుకు తెలుసు, వాతావరణంలో వేడి ఎక్కువ ఉన్నప్పుడు ఈ తామర పురుగులు అనేవి అటాక్ చేస్తాయి. ఇది ప్రతి ఒక్క రైతుకు తెలుసు. వాతావరణంలో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు తామర పురుగులు మొక్క పైన దాడి చేస్తాయి. ఈ వాతావరణంలో వేడి ఎక్కువ ఉన్నప్పుడు మొక్క పైన దాడి చేస్తున్నట్టే మొక్కల్లో టెంపరేచర్ అనేది పెరిగినప్పుడు తామర పురుగులు మొక్క పైన డ్యామేజ్ చేస్తాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? పురుగు మందులు కాదు స్ప్రే చేసుకోవాల్సింది, ఆ మొక్కలలో టెంపరేచర్ అనేది తగ్గించాలి. అంటే మొక్క యొక్క లీఫ్ టెంపరేచర్, ఆకు యొక్క టెంపరేచర్ అనేది 36 డిగ్రీలు ఉన్నప్పుడు 36 డిగ్రీల టెంపరేచర్ కనుక మనం తీసుకొచ్చినట్లయితే ఈ తామర పురుగులు మొక్క పైన దాడి చేయడం ఆపేస్తాయి. ఈ ఆపేసినప్పుడు సెల్ఫ్ హీలింగ్ పవర్లో ఇది కొన్ని రకాల గ్యాసులను కానీ, లేదంటే దీని శాప్లో కొన్ని బ్రిక్స్ లెవెల్స్ అనేవి పెరిగిపోయినప్పుడు దీని శాప్లో అంటే రసంలో ఎంజైమ్స్ పెరిగిపోవడం వల్ల ఆటోమేటిక్గా తామర పురుగులు వెళ్ళిపోతాయి. మీరు కొన్నిసార్లు గమనించినట్లయితే మన చేలు వదిలేసిన చేలకు ఫుల్ తామర పురుగు పట్టిన తర్వాత కూడా కొన్ని వర్షాలు పడ్డప్పుడు ఎప్పుడో ఆ తామర పురుగులన్నీ వెళ్ళిపోతాయి, మనం ఏ మందు కొట్టకుండా వెళ్ళిపోతాయి. అంటే సొంతంగా కూడా మొక్క తనను తాను కాపాడుకోగలుగుతుంది. అలాంటి వాతావరణాన్ని మనం క్రియేట్ చేయాలి. ఎంతసేపు ఈ పురుగు మందులే కాకుండా ఇలాంటి మొక్కల్లో కూల్ క్లైమేట్ని ఏ విధంగా తీసుకురావచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ ఒక మొక్క విషయాన్ని తీసుకుందాం. ఒక మొక్కలో కూల్ క్లైమేట్ తీసుకురావాలంటే మనకు సివిఆర్ మెథడ్లోకి వెళ్ళినట్లయితే సివిఆర్ మెథడ్లో మట్టి ఆముదం ద్రావణం స్ప్రే చేయమని చెప్తారు. అయితే ఇదే మట్టి ద్రావణాన్ని ఎండాకాలంలో టమాటా పంటను కాపాడడం కోసం సివిఆర్ గారు చెప్పారు. మీరు ఒకసారి గమనించినట్లయితే సివిఆర్ గారు ఎండాకాలంలో టమాటా పంటలను కాపాడడం కోసం మట్టి ద్రావణం స్ప్రే చేయమని చెప్పారు. దానికి కారణం ఏంటంటే మట్టి అనేది ఆకుల పైన పేరుకుపోయి మొక్కకు చల్లదనాన్ని క్రియేట్ చేస్తుంది. ఈ చల్లదనం క్రియేట్ చేయడం వల్ల ఈ మొక్కల్లో ఈ హీట్ టెంపరేచర్ నుంచి తట్టుకోగలుగుతాయి ఆటోమేటిక్గా. అదే సేమ్ ఇక్కడ మనం ఒక వీడియో కూడా చేసాం, ఆముదం మట్టి ద్రావణం స్ప్రే చేసుకోవడం వల్ల తామర పురుగుల్ని కంట్రోల్ చేయొచ్చు అని. సో మొక్కల్లో టెంపరేచర్ డౌన్ అయిపోయినప్పుడు హ్యూమిడిటీ, మెయిన్గా టెంపరేచర్ అంటే మళ్ళీ ఏదో పెద్ద పెద్ద ఎండలేం కూడా ఏం కాదు, హ్యూమిడిటీ మనకు వాతావరణంలో నుంచి ఎక్కువ మోతాదులో తేమ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా తామర పురుగులు వస్తాయి. కాబట్టి మెయిన్గా ఈ తామర పురుగులను కంట్రోల్ చేసుకోవడానికి ఈ మట్టి ఆముదం ద్రావణం కానీ, లేదంటే మనం పైపాటుగా ఓఎస్ఏ లాంటివి స్ప్రే చేసుకోవడం, ఆర్థోసిలిసిక్ యాసిడ్ అనేది మీకు దీని గురించి నేను ఆల్రెడీ ఒక ఫుల్ డెప్త్ వీడియో చేస్తాను. దీన్ని వాడుకోవడం వల్ల ఏమైందంటే ఆకు పైన వ్యాక్స్ లేయర్ అనేది క్రియేట్ అవుతుంది, దాంతోపాటు మొక్కల లోపల పెక్టిన్ లేయర్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ వ్యాక్స్ అండ్ ఈ లేయర్స్ అనేది క్రియేట్ అవ్వడం వల్ల మనకు మొక్కల్లో నుంచి టెంపరేచర్ ఎక్కువ అయినప్పుడు కూడా మీకు ఓఎస్సీ యొక్క లేబుల్లోనే ఉంటుంది. ఓఎస్సీ 42 డిగ్రీల వరకు కూడా మొక్క టెంపరేచర్ ఉన్నప్పుడు దాన్ని కూల్ డౌన్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలా మొక్క యొక్క టెంపరేచర్ డౌన్ అవ్వడం వల్ల ఆటోమేటిక్గా తామర పురుగు ఉధృతి అనేది తగ్గిపోతుంది. ఇది కొట్టడం వల్ల మాంతదా అని చెప్పను, కాకపోతే ఇది వాడడం వల్ల కంటిన్యూషన్ ప్రివెంటర్ కానీ ముందు జాగ్రత్త కానీ వాడుకోవడం వల్ల టెంపరేచర్ అనేది డౌన్ అయిపోయి ఇది మొక్కల పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకొకటి మీకు ఇక్కడ తెల్లదోమకు తామర పురుగుల మధ్యలో డిఫరెన్స్ చెప్తాను చూడండి. తెల్లదోమలేమో మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మొక్క లోపలి జైలం నుంచి వెళ్ళి రసాన్ని తాగుతాయి, సారీ ఫ్లోయం నుంచి వెళ్ళి రసాన్ని పీలుస్తాయి. అంటే మొక్కల్లో ఉన్న పోషకాలని రవాణా చేయడానికి జైలం ఫ్లోయం అనే రెండు రకాల సిస్టమ్లు ఉంటాయి. ఆ జైలం నుంచి ఫ్లోయం నుంచి వెళ్ళి మనకు తెల్లదోమ రసాన్ని పీలుస్తుంది. ఇది కణాల మధ్య నుంచి కాదు, జైలంలో నుంచి రసాన్ని పీలుస్తుంది. అదే తామర పురుగు విషయంలోకి వచ్చేసరికి ఇప్పుడు జైలంలో ఎప్పుడు పోషక రసం అనేది ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటది కాబట్టి ఇది రసం పీల్చినప్పటికి కూడా ఎటువంటి నష్టం అనేది ఉండదు. రసాన్ని పీల్చినప్పుడు కూడా ఎటువంటి నష్టం అనేది ఉండదు. అంటే మనకు దీంతో పోల్చుకుంటే, తామర పురుగులతో పోల్చుకుంటే ఆ రసం అనేది ఫ్లో అవుతుంది కాబట్టి అప్పుడు వైరస్ అనేది మొక్కంతా స్ప్రెడ్ అవుతుంది, ఇలాంటి నష్టాలు ఉంటాయి. తర్వాత మొక్కలు ముడుచుకుపోయినా కూడా కొన్ని రకాల మళ్ళీ మనం న్యూట్రియన్స్ ఎక్కువ అవడం వల్ల ఈ ఆకులు అనేది ఓపెన్ అవడం అనేవి జరుగుతాయి. కానీ తామర పురుగుల విషయంలోకి వచ్చేసరికి తామర పురుగు అనేది మొక్క యొక్క కణానికి హోల్ చేసి కణంలో ఉన్నటువంటి ప్లాస్మా తాగుతుంది, శాప్ని తాగుతుంది. ఈ మొక్కలోని కణంలోంచి రసాన్ని తాగడం వల్ల ఈ కణం అనేది మాడిపోతుంది, అంటే బర్న్ అయిపోతుంది. కాబట్టి మనకి తామర పురుగులు రసం పీల్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ కణం బర్న్ అవడం వల్ల మనకు గోధుమ రంగు మచ్చలు కానీ నల్ల రంగు మచ్చలు కానీ ఆకుపైన ఏర్పడతాయి. మచ్చలు మచ్చలుగా చారల్లాగా లేదంటే బర్న్ అయిపోయినట్టు కనపడుతుంది కదా, దానికి కారణం ఇది. ఈ రసాన్ని పీల్చడం వల్ల ఈ కణం అనేది మళ్ళీ కొత్తగా పునరుజ్జీవింప చేయలేదు కదా. ఈ కణం అనేది ఒకసారి ఖరాబ్ అయిన తర్వాత మళ్ళీ రీడెవలప్మెంట్ అవ్వదు. కాబట్టి మీరు తామర పురుగులు అటాక్ అనేది చాలా డేంజరస్ ఉంటుంది. మొక్క ఒకసారి ఆకు డ్యామేజ్ అయిన తర్వాత ఈ బర్న్ అయిపోయిన తర్వాత అక్కడ అలాగే మిగిలిపోతుంది. రెండోది వచ్చేసి ఆకు గుబ్బు గుబ్బల్లాగా, అంటే మనకు గణపులు గణపుల్లాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆకు ముడుచుకుపోతుంది. తామర పురుగులు అటాక్ చేసినప్పుడు ఈ విధంగా ముడుచుకుపోతుంది. వీటిని మనం రికవరీ చేయాలంటే ఒకటి కాల్షియం అనేది మనకు సెల్ వాల్ని అంటే కణం యొక్క గోడల్ని దృఢపరుస్తుందని చిన్నప్పుడు అందరం చదువుకొని ఉంటాం మాక్సిమం. అంటే వ్యవసాయం కొత్తగా వీడియోలు చూసేటోళ్ళు చదువుకోకపోవచ్చు, కానీ చాలా వరకు చదువుకున్న వాళ్ళు చూసినా కూడా ఈ వీడియో నాకు తెలిసినంత వరకు అయితే చదువుకున్న వాళ్ళే చూస్తారు. వాళ్ళందరూ కూడా 6th 7th క్లాస్లోనే సెల్ వాల్స్ని కాల్షియం అనేది బాగా డెవలప్ చేస్తానని చదువుకుని ఉంటారు కదా. వీలైతే సాయిల్ అప్లికేషన్లో కాల్షియం ఇవ్వండి. ఇప్పుడు మనకు కాల్షియం అంటే సిఎంఎస్ ఇస్తుంటారు. సిఎంఎస్ అనేది అంతగా వర్కౌట్ అవ్వదు. మెగ్నీషియం అనేది ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో వాడుకోవడానికి అసలు రికమెండెడే కాదు. అయితే కాల్షియం ఇవ్వడం వల్ల సెల్ వాల్స్ అనేవి పైనంగా దృఢంగా మారి ఈ యొక్క తామర పురుగు మొక్క పైన దాడి చేసి రసం పీల్చడానికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ సెల్ వాల్ దృఢపరచుకొని ఈ పెక్టిన్ లేయర్ని దృఢపరచుకొని ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా వరకు ఈ తామర పురుగు ఉధృతిని అనేది తగ్గించుకోవచ్చు. అయితే వీటి యొక్క గుడ్డు దశల్ని అలాగే వీటి యొక్క జీవితకాలాన్ని ఒకసారి గమనించినట్లయితే మనకి ఇది గుడ్డు చాలా తొందరగా హ్యాచ్ అవుతుంది, అంటే పొదగబడుతుంది. 2 నుంచి 3 రోజుల్లోనే గుడ్డు పెట్టిన కొన్ని హీట్ టెంపరేచర్ అంటే వేడి టెంపరేచర్లో గుడ్డు కనీసం ఒక్క రోజులో కూడా పొదగబడుతుంది, పిల్లగా మారుతుంది. పిల్లగా మారిన తర్వాత లార్వా దశ, లార్వా దశ కూడా 2 రోజుల్లోనే కంప్లీట్ చేసుకుంటుంది. ఆ తర్వాత ప్యూపా దశ, చిన్న ప్యూపా పెద్ద ప్యూపా అని ఉంటుంది. చిన్న ప్యూపా దశ పెద్ద ప్యూపా దశ కేవలం 2-2 రోజుల్లోనే డెవలప్ చేసుకుంటూ వెళ్ళి నిద్రావస్థలో నుంచి తొందర తొందరగా బయటకు వచ్చేసి అడల్ట్ దశగా మారుతుంది. ఈ ఒక్కసారి అడల్ట్ దశలోకి వచ్చిన తర్వాత ఈ తామర పురుగు 52 రోజులలో 800 వరకు గుడ్లు పెడుతుంది. అంటే ఎంత ఘోరంగా వీటి యొక్క సంతతిని డెవలప్ చేస్తుంది చూడండి. ఇంత వేగంగా దీని యొక్క సంతతిని డెవలప్ చేస్తుంది కాబట్టి ఈ దీంట్లో ఇంకా బెస్ట్ ఆఫ్ the benefit ఏంటంటే మనకి ఇది మనం ఎన్ని రకాల పురుగు మందులు స్ప్రే చేసినప్పుడు 1-2 మిగిలిపోయినా కూడా దానికి తగ్గిన ఎన్విరాన్మెంట్. మీరు తామర పురుగును ఒకసారి గమనించినట్లయితే మనం పురుగు మందులు స్ప్రే చేసినప్పుడు ఒక 2 రోజులు అక్కడొకటి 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 అక్కడ కనపడితే మళ్ళీ వారం రోజులు మళ్ళీ ఫుల్ అయిపోతాయి. మీరు తామర పురుగులు గమనిస్తే దానికి కారణం ఏంటంటే ఇది చాలా వేగంగా పెంచగలదు. ఒక్క పురుగు 800 వరకు గుడ్లు పెట్టగలుగుతుంది. 800 గుడ్లు పెట్టినప్పుడు ఒక పురుగు అది మళ్ళీ ఒకటి రోజులో హ్యాచ్ అయినప్పుడు ఎంత కనీసం ఒక 18 రోజులలోనే దీని లైఫ్ సైకిల్ని పూర్తి చేస్తుంది. మొత్తం టోటల్ గుడ్డు, లార్వా, ప్యూపా అన్ని దశల్ని పూర్తి చేసుకొని 10-12 రోజులలోనే మొత్తం మళ్ళీ స్టార్టింగ్ స్టేజ్లోకి రాగలుగుతుంది. అంత శక్తివంతమైన పురుగు ఇది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఎంతసేపు పురుగు మందుల మీద ఫోకస్ పెట్టకుండా వీటి యొక్క దశలని అటాక్ చేసి వీటి యొక్క వీటిని ప్రొడక్షన్ అవ్వకుండా ఆపగలిగితే రైతు సక్సెస్ అవుతాడు. అంతేకాని వీటి మీద వచ్చిన తర్వాత మందు కొట్టుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. మందులు కూడా వాడుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఒక పంట పైన విపరీతంగా తామర పురుగు అటాక్ జరిగింది. అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి యొక్క ఉధృతిని ఆపాలి. కాబట్టి మొక్కని స్ట్రాంగ్ చేయాలంటే ఇప్పుడు ఓఎస్ఏ స్ప్రే చేసుకుంటే ఈ రోజుకి ఈ రోజు పని చేయదు కదా. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇన్సెక్టిసైడ్, ఇప్పుడు మనకు మార్కెట్లో చాలా రకాల ఇన్సెక్టిసైడ్స్ ఉన్నాయి కదా, వాటిలో ఏదో ఒకటి స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు ఫిప్రోనిల్ స్ప్రే చేసుకున్నాం. ఫిప్రోనిల్ అనేది బాగా పనిచేస్తుంది కాబట్టి ఫిప్రోనిల్ స్ప్రే చేసుకున్నాం. ఈ ఫిప్రోనిల్ స్ప్రే చేసుకున్న తర్వాత ఒక 3 to 4 days gap ఇచ్చి ఆ గ్యాప్ తర్వాత ఆటోమేటిక్గా మనం ఓఎస్ఏ, ఆముదం ఇలాంటి కాంబినేషన్స్ వాడుకోవడం వల్ల, కాల్షియం అనేది సాయిల్ అప్లికేషన్లో వాడుకోవడం వల్ల మెయిన్గా ఈ తామర పురుగులు ఎక్కువగా అటాక్ ఎప్పుడైతే అంటే మనకు ఈ వాతావరణంలో నుంచి తేమ అనేది ఎక్కువగా బయట మొక్కల నుంచి బయటకు వెళ్ళే టైంలో కాల్షియం అనేది ఇమ్మొబైల్ న్యూట్రియంట్, అంటే ఇది మొక్కల్లో అంత వేగవంతంగా ట్రాన్స్పోర్ట్ అవ్వదు. మీరు ఇదన్నీ కూడా మీరు గూగుల్లో చెక్ చేసుకోవచ్చు, ఒకసారి చెక్ చేసుకోండి. కాల్షియం అనేది మొక్కల్లో అంత వేగంగా ట్రాన్స్పోర్ట్ అవ్వదు. ఎప్పుడైతే వాతావరణంలో వేడి పెరిగిపోయి మొక్కల్లో రెస్పిరేషన్ బాష్పీభవనం, నీటి ఆవిరి ఎక్కువగా జరుగుతుందో ఈ టైంలో కాల్షియం అనేది అప్టేకింగ్ జరగదు. ఈ విధంగా జరగకపోవడం వల్ల సెల్ వాల్ అనేది వీక్ అవుతుంది. కణం యొక్క గోడలు అనేది వీక్ అయిపోవడం వల్ల ఆటోమేటిక్గా పురుగు దీనిపైన దాడి చేసి రసాన్ని పీల్చి కణం బర్న్ అయిపోయి ఆ తర్వాత ఆకు మాడిపోయి చుట్టూ ఈనెల్లాగా ఏర్పడిపోయి, ఇప్పుడు మనకు తామర పురుగు వచ్చినప్పుడు చుట్టూ ఈనెలు ఏర్పడిపోయి మొక్కలు అనేవి విపరీతంగా డ్యామేజ్ అవుతాయి. కాబట్టి కాల్షియం న్యూట్రియంట్ అప్టేక్ అనేది పెంచాలి. బోరాన్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు కూడా ఈ కాల్షియం అప్టేకింగ్ అనేది ఆగిపోతుంది. బోరాన్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు కూడా కాల్షియం అప్టేక్ అనేది దారిపోయి మెయిన్గా ఈ వాతావరణంలో టెంపరేచర్ ఎక్కువైపోయినప్పుడు సిలికాన్, బోరాన్, కాల్షియం ఈ న్యూట్రియంట్స్ యొక్క డెఫిషియన్సీ అంటే లోపం అనేది కనపడుతుంది. ఈ సమయంలో మొక్క యొక్క కణం అనేది సరిగ్గా ఉండక వీక్ అయిపోవడం వల్ల ఈ తామర పురుగులు మొక్క పైన దాడి చేసి మొక్కని బాగా నష్టపరుస్తాయి. కాబట్టి ఈ విధమైన మేనేజ్మెంట్ అనేది చేసుకోండి. ప్రతి ఒక్క రైతన్నకు ఈ వీడియో అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. చిన్న చిన్న మందులు వాడుకోవడం వల్లనే ఇలాంటి మేనేజ్మెంట్ చేసుకున్నప్పుడు పంటని కాపాడుకోవచ్చు. అలాగే.